చక్కగా యోగాంధ్రలో పాల్గొని ఇరవై ఐదు వేల మంది క్రమశిక్షణతో చేసి మాకు భోజనం సరిపోలేదని కానీ బస్సు లేదని కానీ ఒక్క పిల్లలు అనలేదండి. వీళ్ళే దొంగతనంగా ఒక వీడియో తీసి అమ్మాయిలు పడుకున్నప్పుడు వీడియో తీసిన వెధవల్ని ఏమనాలి చెప్పండి? వాళ్ళు చిన్నపిల్లలే, ఎనిమిది ఎనిమిది తరగతి చదువుతున్న పిల్లల నుంచి ఇంటర్మీడియట్ చదువుతున్న పిల్లలు, టెన్త్ చదువుతున్న వాళ్ళు, ఇంకా అంతకన్నా కొంత చిన్నపిల్లలు కూడా వచ్చారు. వాళ్ళందరూ పడుకున్న ప్లేస్లో వీళ్ళు వీడియో తీశారంటే ఏమనాలి చెప్పండి? సభ్యత సంస్కారం ఉన్న వాళ్ళు ఎవరైనా చేస్తారా? ఆడపిల్లలు పడుకున్న దగ్గరికి ఎవరైనా వస్తారండి? ఇప్పుడు ఎవరైనా ఒక ఆడపిల్ల నైటీ వేసుకుందంటేనే బయటికి రమ్మని అడగరు మీరు లాంటి వాళ్ళు. అట్లాంటిది ఆడపిల్లలందరూ పడుకుంటే వచ్చి వీడియో తీసింది కాకుండా దాని మీద కామెంట్ చేస్తుంది కాకుండా అట్లాంటి వాళ్ళ మీద ఏం కేసు పెట్టాలండి? అట్రాసిటీ కేసు పెట్టాలా లేదా చెప్పండి? అట్రాసిటీ కేసు పెట్టాల్సింది మేము అంటే కక్షాదింపు చర్య అంటారు. మీరు చేస్తుంది ఏంటండి? అమ్మాయిలు అల్లరి పెట్టడమా? అమ్మాయిలు వాళ్ళ మేము వస్తాం, ప్రధానమంత్రి గారు ముందు మేము చేస్తాం, ముఖ్యమంత్రి గారు మనల్ని మేము పొందుతాం, ఆశీర్వాదం తీసుకుంటామని పిల్లలందరూ మా పిల్లలు గిరిజన జాతి పిల్లలు వస్తే మీరు వాళ్ళని ఎగతాళి చేస్తారా? ఇది సభ్యత అండి? సంస్కారమా? మనుషులు చేసే పనేనా ఇది? ఇంతమంది పిల్లలు ఎవరు భోజనం సరిపోలేదని ఒక్కరైనా చెప్పారా? అక్షయ పాత్రలో మొత్తం అందరికీ భోజనాలు పెడితే భోజనాల కోసమే ఒంటి గంట నుంచి నాలుగు వరకు భోజనాలు వేయండి. పాతిక వేల మందికి ఒకేసారి భోజనం పెట్టాలంటే పెట్టగలమా? ఆలోచించండి. నాలుగైదు బ్యాచ్లు అవుతాయి కదా. కానీ పిల్లలందరూ కూడా చిన్నపిల్లలు ముందుకు పంపించి వాళ్ళ సభ్యతా సంస్కారంకి చేతులెత్తి నమస్కరించాలండి మనం. ముందు చిన్నపిల్లల్ని పంపించారు వాళ్ళ భోజనానికి. వాళ్ళు చేశాక మేము వెళ్తాం మేడం అన్నారు వాళ్ళు. నన్ను కూడా టీచర్ అన్నట్టు భావించి మాట్లాడేవాళ్ళు, టీచర్ వాళ్ళ ఇళ్ళకి మేము వెళ్తామని. అట్లాంటి పిల్లలు పట్టుకొని మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా? అంటే మీరు చేసిన పనులు చేయాలా మేము? అక్కడ ఒక మనిషిని చంపేసి డోర్ డెలివరీ చేస్తే మీకు మంచిదా? ఒక డాక్టర్కి మాస్క్ ఇవ్వకుండా రోడ్డు మీద పడేసి కొడితే మంచిదా? మీ కారు వెళ్ళిపోతుంటే ఒక దళితుడని చూడకుండా పీక మీద ఎక్కించి తీసుకెళ్ళిపోయారే, అది మంచి పనులా? ఒక పిల్లలు, గిరిజన పిల్లలు, మా పిల్లలు యోగా చేయడానికి వచ్చారు. వాళ్ళు పిక్నిక్లా వచ్చామన్నారు. వైజాగ్ అంతా తిప్పుకుంటూ తీసుకెళ్ళండి మమ్మల్ని అంటే తిప్పుకుంటూ తీసుకువెళ్ళాం, బీచ్ అంతా చూపించి తీసుకువెళ్ళండి అన్నారు. అలాగే మా ఆఫీసర్స్ అందరూ, అక్కడ ఉన్న టీచర్లు కానీ, వార్డెన్స్ కానీ, అక్కడ ఉన్న వాలంటీర్లు కానీ, కలెక్టర్ గారు, నేను, మా ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఉండి పిల్లలకు బీచ్ కూడా చూపించి వాళ్ళని బస్సులు ఎక్కించి ఇంత కూడా ఎక్కడ ప్రమాదం కానీ ఒక్క చిన్న ఇష్యూ జరిగిందని చెప్పండి. ఇన్ని లక్షల మంది వస్తే మీరు పది మందిని వేసుకొస్తారు, వంద మంది అల్లరిమోకం తీసుకొస్తారు, తీసుకొచ్చి కొట్టుకుంటారు, మీరే తన్నుకుంటారు, మనుషుల మీద బళ్ళు ఎక్కించేస్తారు. మీరు మాట్లాడతారా? మీకు అసలు నిజంగా ఆ నైతిక హక్కు ఉందా మీకు?
మీకు అసలు హక్కే లేదు, మీరు మా గురించి మాట్లాడతారు. ఇంకేం చెప్పాలండి అలా మాట్లాడిన వాళ్ళకి? బుద్ధి జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఆడపిల్లలు ప పడుకున్న గదిలో వీడియోలు తీసి ఇగో ఈ వీడియో ఇలా పడుకున్నారు, ఒకరు పక్కన ఒకరు పడుకున్నారు. ఎలా పడుకుంటారండి పాతిక వేల మంది? చెప్పండి ఒకసారి నాకు. పాతిక వేల మంది పిల్లలు ఉన్నారు, భోజనం చక్కగా చేశారు, పిల్లలు రెస్ట్ రెస్ట్ కూడా తీసుకోవడానికి మాకు అందరికీ రాత్రి పదకొండు పన్నెండు పడుకుంటే తెల్లవారు రెండు గంటలకు అందరం లేచామండి. లేచాక గ్రౌండ్కి వచ్చాం. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి ఈ యోగాంధ్ర ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలి. ప్రపంచం మొత్తం మన రాష్ట్రం వైపు చూస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఒకే ఒక్క పిలుపు మేరకు, ఒక్క పిలిపే, ఆ రోజు మీకు అందరికీ గుర్తుందో లేదు, హుదూద్ తుఫాన్లో ఆయన ఒకే ఒక్క పిలుపు మేరకు వైజాగ్ ప్రజలు ఎంత క్రమశిక్షణతో వారం రోజుల్లో సెటరేట్ చేశారు. మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఆయన కూడా బస్సులో ఉండి ఆ రోజు పిలిపిస్తే, ఆ రోజు ఆయన పిలిపించిన మేరకు మా ఉత్తరాంధ్రలో ఎవరు దీపావళి చేసుకోలేదు, మేము ఒక్క టపాకాయ కాల్చుకోలేదు, అందరూ దీపాలు పట్టుకొని నిలబడ్డాం అంతే. ఈరోజు ఆయన ఒకే ఒక్క పిలుపు మేరకు మొత్తం అందరూ తెల్లవారు రెండు గంటలకు ఎవరైనా బస్సు ఎక్కి యోగాంధ్ర ఐదు గంటలకు వచ్చి కూర్చుంటారా? మీరు వంద మందిని తీసుకురావాలంటేనే లక్ష ఆంక్షలు ఉన్నాయి మీకు, ఎవరు మీటింగ్లు అంటేనే రారు. అట్లాంటిది యోగాంధ్రకి తెల్లవారు ఐదు గంటలకి అందరూ వచ్చి లైన్లో కూర్చుంటే అది ప్రోగ్రామ్ సక్సెస్ అయింది కాబట్టి మీ కడుపు మంట. మీకు చంపుకోవడాలు, నరుక్కోవడాలు, కొట్టుకోవడాలు మీకు అలవాటు. మాకేంటంటే అభివృద్ధి, సంక్షేమం, యోగాంధ్ర సంక్షేమం, పిల్లల తాలూకా బాగు మంచి కార్యక్రమాలు, ఇవి మాకు ఆనందం. కాబట్టి వాళ్ళతో వాళ్ళ గురించి మాట్లాడాలంటే నాకు ఒక్కొక్కసారి అసహ్యం కూడా అనిపిస్తుందండి. ఎందుకంటే మనుషులైతే మాట్లాడతాం, అది మనిషి జాతే కాదు. అట్లాంటప్పుడు ఏం మాట్లాడతాం చెప్పండి.
నెక్స్ట్ జనరేషన్ స్కూల్ విద్యారంగంలో తలపండిన అనుభవం, చదువులో నవీనం, బోధనలో వినూత్నం. నెక్స్ట్ జనరేషన్ స్కూల్ రేపటి తరం పిల్లల కోసం ఏసీ క్యాంపస్, పిల్లల మేధస్సు వికసించే విజ్ఞాన పూదోట. నెక్స్ట్ జనరేషన్ స్కూల్ అధునాతన సౌకర్యాలతో అద్భుత ఫలితాలే గీటు రాళ్లుగా దూసుకుపోతున్న నెక్స్ట్ జనరేషన్ స్కూల్. అడ్మిషన్ల కోసం సంప్రదించండి. Next generation school, ISKCON city, Nellore four.